Vivaha channel all India matrimony service ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుండి కొత్త ఆఫర్ ఒక సంవత్సర కాలం పాటు చెల్లుబాటు అయ్యే ఉచిత వివాహ సమాచారాన్ని vivaha channel కస్టమర్స్ అందరికీ అందించే విధంగా ఒక అద్భుత ఆఫర్ని మీ ముందుకు తీసుకురావటం జరుగుతోంది. ఈ ఆఫర్ ద్వారా ఎవరైతే వివాహ సంబంధాలను vivaha channel ద్వారా నియమ నిబంధనలతో నిబద్ధతగా బాధ్యతగా వివాహ సంబంధాల కోసం ఆశ్రయిస్తున్నారో వారందరికీ ఖచ్చితమైన వివాహ సంబంధాలు వారు కోరుకునే విధంగా vivaha channel నుండి వారికి అందించాలనే లక్ష్యంతో ఎలాంటి కండిషన్స్ లేని అన్లిమిటెడ్ వివాహ సమాచారాన్ని వారికి అందించాలనే లక్ష్యంతో ఒక సంవత్సర కాలం పాటు చెల్లుబాటు అయ్యే విధంగా ఉచిత వివాహ సంబంధాలని అందించాలని vivaha channel లక్ష్యంగా ఒక ప్రాజెక్టును ఏర్పాటు చేయడం జరుగుతోంది. అయితే ఈ ప్రాజెక్టులో కేవలం ఇప్పటి వరకు vivaha channel అనేది యూట్యూబ్ ఛానల్గా ఉండి అందరికీ youtube channel ద్వారా మాత్రమే వివాహ సమాచారాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తూ వచ్చింది. ప్రతి ఒక్కరూ వాట్సాప్లో ప్రొఫైల్ పంపండి, ప్రొఫైల్ పంపండి అనే మాట తప్పించి మీరు మీ యొక్క వివాహ సమాచారాన్ని సక్రమంగా వివాహ ఛానల్కి అందించే అవకాశాన్ని కల్పించడం లేదు. అందువల్ల మిమ్మల్ని పదే పదే మీకు ఫోన్ చేసి లేదా మిమ్మల్ని స్పందింపజేసి వివాహ ఛానల్కి సక్రమమైన వివాహ సమాచారం పంపించండి అని ఎన్నిసార్లు పదే పదే మా స్పందనని మీకు తెలియజేసినప్పటికీ మీలో ఎలాంటి మార్పు ఉండటం లేదు. అందువల్ల మీ వివాహ సమాచారాన్ని ఖచ్చితంగా మేము స్వీకరించే విధంగా వెబ్సైట్ రూపంలో మరియు యాప్ రూపంలో vivaha channel మీకు వివాహ సేవల్ని అందించే లక్ష్యంతో ఉగాది నుండి మీ ముందుకు వస్తోంది. ఇందుకు గాను vivaha channel అభివృద్ధిలో భాగంగా మరియు మీ నుండి పదివేల రూపాయలను ఒక సంవత్సర కాలం పాటు చెల్లుబాటు అయ్యే విధంగా డిపాజిట్ రూపంలో అమౌంటు తీసుకుంటూ మళ్ళీ ఒక సంవత్సర కాలం పాటు చెల్లుబాటు అయ్యే కాలం పూర్తి కాగానే తిరిగి మీకు చెల్లించే విధంగా యూజర్ ఛార్జెస్ను మినహాయించి తిరిగి ఏడు వేల రూపాయలను మీకు తిరిగి చెల్లించే విధంగా vivaha channel ఒక అద్భుత ఆఫర్ని ఉగాది నుంచి మీ ముందుకు తీసుకురావడం జరుగుతోంది. ఈ అద్భుతమైన ఆఫర్లో ప్రతి ఒక్కరికి మీరు కోరుకునే వివాహ సమాచారం వెబ్సైట్ మరియు యాప్ల ద్వారా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ ఛానల్ ద్వారా మీకు నచ్చిన వివాహ సంబంధాన్ని vivaha channel యాజమాన్యం బ్రాంచెస్ ద్వారా సంబంధం కుదుర్చుకోవాలి అనుకునేవారు యూజర్ ఛార్జెస్తో పాటుగా మీరు పే చేసిన అమౌంటు డిపాజిట్ ఏదైతే ఉంటుందో ఆ డిపాజిట్టు ఎవరైతే మీకు వివాహ సంబంధాన్ని కుదురుస్తున్నారో ఆ బ్రాంచ్ వారికి చెందే విధంగా వారికి కేటాయించడం జరుగుతుంది. అలా కాకుండా మీరే వివాహ ఛానల్లో సంబంధాలను చూసుకుని మీరే మాట్లాడుకునే విధానంలో మీకు యూజర్ ఛార్జెస్ మినహాయించి తిరిగి ఏడు వేల రూపాయలను చెల్లించడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ ఆఫర్లో పాల్గొవాలి అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు vivaha channel పేరిట మీరు వివాహ సమాచారంతో పాటుగా పదివేల రూపాయలు డిపాజిట్ని vivaha channel ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అటువంటి ఆఫీసులను మరో వీడియోలో vivaha channel అడ్రస్సులతో సహా, లేదా మీరు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero eight WhatsApp నంబర్కి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తే మేము వెంటనే స్పందించి మీకు కాల్ చేసి తిరుపతి, విశాఖపట్నం, రాజమండ్రి, రావులపాలెం బ్రాంచ్ల అడ్రస్సు మీకు తెలియజేయటం జరుగుతుంది. నేరుగా మీ ప్రాంతం విశాఖపట్నం అయ్యుంటే లేదా తిరుపతి అయ్యుంటే నేరుగా ఆ బ్రాంచ్కి వెళ్ళి మీరు డీడీ రూపంలో కానీ చెక్ రూపంలో కానీ లేదా మీరే నేరుగా బ్రాంచ్ ఆఫీసు ఎక్కడ ఉందో ఆ ప్రాంతంలో బ్యాంకులో డీడీ రూపంలో కానీ చెక్ రూపంలో కానీ అమౌంట్ను ఆ బ్రాంచ్కి తీసుకువెళ్ళి ఇవ్వచ్చు. లేదా ఇంకా నమ్మకంగా మీకు vivaha channel పట్ల నమ్మకం ఉన్నట్లయితే బ్యాంకులోనే మీరు డిపాజిట్ చేసి ఆ రసీదుతో మీరు బలానా ఏ ఏరియాలో మీరు అందుబాటులో ఉంది అనుకుంటున్నారో అటువంటి బ్రాంచ్కి వెళ్ళి మీరు మీ పేరును నమోదు చేసుకుని వెంటనే vivaha channel customer care WhatsApp నెంబర్కి మీ రిసిప్ట్తో సహా మీ యొక్క వివరాలను వివాహ ఛానల్కి అందించవలసి ఉంటుంది. అలా అందించిన వారి ప్రతి ఒక్కరి వివరాలను vivaha channel తీసుకుని నలభై ఐదు రోజులు, నెల రోజుల నుంచి నలభై ఐదు రోజుల మధ్యకాలంలో మీ యొక్క వివాహ సమాచారానికి తగ్గట్టుగా మీరు కోరుకునే ప్రతి వివాహ సమాచారాన్ని అప్పటి నుంచి ఒక సంవత్సర కాలం పాటు ఉచితంగా వివాహ ఛానల్లో అన్లిమిటెడ్గా మీరు మీ కులానికి చెందిన అమ్మాయిల వివాహ సమాచారాన్ని తీసుకోవచ్చు.
vivaha channel యూట్యూబ్ ఛానల్గా ఉండటం వల్ల ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్లో అమ్మాయిల వివాహ సమాచారాన్ని పోస్ట్ చేయటానికి కానీ లేదా వారి సమాచారాన్ని ఉంచడానికి కానీ చాలామంది వెనుకాడుతున్నారు. ఈ కారణంగా vivaha channel ఇప్పుడు తీసుకునే ఆఫర్ ద్వారా ఎంతోమంది కస్టమర్స్కి వారి శ్రమకు తగ్గ ఫలితం ఖచ్చితంగా మీకు చేరువ కావటానికి vivaha channel ప్రయత్నిస్తోంది. అందువల్ల వివాహ ఛానల్ని నమ్మి ఎంతమంది అయితే youtube channel ద్వారా కాకుండా ప్రత్యేకంగా వివాహ సంబంధాలను కుదర్చండి లేదా వివాహ సంబంధాలను పంపండి అని అంటున్నారో ఆ ప్రతి ఒక్కరూ కూడా డైరెక్ట్గా వెబ్సైట్ లేదా యాప్ల్లోకి వెళ్ళి మీరు సమాచారాన్ని ఉచితంగా తీసుకునే అవకాశాన్ని vivaha channel కల్పిస్తోంది. అయితే ఈ ఉచిత వివాహ సమాచారం ఎవరికి అనే డౌటు రావచ్చు. ఎవరైతే పదివేల రూపాయల డిపాజిట్తో vivaha channel బ్రాంచ్ల ద్వారా కానీ లేదా డైరెక్ట్గా హైదరాబాద్ హెడ్ ఆఫీసుకి కానీ వచ్చి వారి యొక్క పేరును నమోదు చేసుకుంటారో వారికి మాత్రమే ఉచిత వివాహ సమాచారం ఒక సంవత్సరం పాటు చక్కగా తీసుకునే అవకాశాన్ని కల్పిస్తోంది. మరి మిగతా వారికి ఉచిత వివాహ సమాచారం అందుబాటు కాదా అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ వివాహ సమాచారం యొక్క వివరాలను వెబ్సైట్ మరియు యాప్ల్లో మీరు పొందుపరచవచ్చు. ఎవరైతే మధ్యతరగతి కుటుంబానికి చెంది పదివేలు పదిహేను వేల రూపాయల జీతాన్ని కలిగి ఉంటారో అటువంటి ప్రతి ఒక్కరికి కూడా vivaha channel ఖచ్చితంగా రాయితీ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరికి ఉచిత వివాహ సమాచారం అందించడం అనేది సాధ్యం కాదు. అందువల్ల డిపాజిట్ రూపంలో యూజర్స్ ఛార్జెస్ అయితే vivaha channel తీసుకోవటం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ vivaha channel ఈ ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం ద్వారా రాబోయే కాలంలో వివాహ ఛానల్లోనే ప్రతి ఒక్కరికి వివాహ సంబంధం కుదిరి చక్కని జంటతో చక్కని కుటుంబాన్ని ఏర్పరచుకోవటానికి ఈ అవకాశం ఎంతగానో ఉపయోగపడుతుంది. మరో మాట, ఎవరైతే ఈ ఉచిత వివాహ సమాచారాన్ని పొడిగించుకోవాలి అనుకుంటున్నారో వారికి సంవత్సరం తర్వాత కూడా ఒక చక్కని ఆఫర్ ఇచ్చి వారు వెబ్సైట్లో మరెన్నో సంబంధాలను ఉచితంగా తీసుకునే అవకాశాన్ని కూడా vivaha channel కల్పిస్తుంది. అలానే కాకుండా vivaha channel బ్రాంచీలను విస్తరించే కార్యక్రమం కూడా చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ బ్రాంచీల విస్తరణలో భాగంగా ఎవరైతే vivaha channel పట్ల ఇంట్రెస్ట్ ఉండి మ్యారేజీ బ్యూరోస్కి మీరు ఆఫీసులను మీ అంతట మీరుగా మీ స్వస్థలాలలో మీ ఇంట్లోనే ఆఫీసును ఏర్పాటు చేసుకుని వివాహ ఛానల్కి చేదోడు వాదోడుగా ఉండాలి అనుకుంటున్నారో కమిషన్ బేస్ మీద వారందరూ కూడా vivaha channel వాట్సాప్ ద్వారా మీ యొక్క వివరాలను తెలియజేస్తూ మమ్మల్ని సంప్రదించినట్లయితే మీ ప్రాంతానికి వచ్చి వెరిఫికేషన్ చేసుకుని మీకు ఖచ్చితంగా vivaha channel ఆఫీసు మీ ప్రాంతంలో మీకు అనుకూలమైన ప్రదేశం మా కస్టమర్స్కు అనుకూలమైందో కాదో నిర్ణయించి మీకు మా ఫ్రాంచైజ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా వివాహ ఛానల్కి సహకరించండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు వాట్సాప్ ద్వారా స్పందించి మీరు అమౌంట్ పే చేసినట్లయితే మీకు చక్కని సంబంధాలు vivaha channel ద్వారా నమ్మకంగా ఎటువంటి మోసం లేకుండా మీకు అందించే ఏర్పాట్లను vivaha channel చేస్తుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అని ఆర్కే శ్రీనివాస్గా నేను మీ ముందుకు ఈ సమాచారాన్ని తీసుకురావడం జరుగుతోంది.